శుక్రవారం రోజు ఏమవుతుందంటే ఈడ డైలీ ఒక వేడుక జరుగుతుంది, పండుగ. నిన్ననేమో చెక్కులు పంచినాం, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంచినాం. మొన్ననేమో మనం ఒక ప్రోగ్రాం చేసుకున్నాం మహిళా సంఘాలది. అదే రోజు నేను మన ఈ పేదరిక నిర్మూలన సంస్థ ఈ మహిళా సంఘాలకు సంబంధించిన ఉన్నతాధికారిని మన గత కలెక్టర్ దివ్య మేడం గారితో ఇక్కడ నుంచే ఫోన్లో మాట్లాడినా 3 రోజుల క్రితం శుక్రవారం రోజు మాట్లాడితే తను అనౌన్స్మెంట్ చేయమన్నది. ఏమని, సోమవారం రోజు వడ్డీ లేని రుణానికి సంబంధించిన డబ్బు వాళ్ళ ఖాతాలో జమ చేస్తాం, మీరు అనౌన్స్మెంట్ చేయండి అని చెప్పింది దివ్య మేడం మొన్న ఇక్కడ నుంచే. చెప్పిన మాట ప్రకారం అనౌన్స్మెంట్ చేసేసినాం, డబ్బులు పడిపోయినాయి మీకు. ఈరోజు మళ్ళీ ప్రోగ్రామ్ చేసినాం అనమాట. కంటిన్యూ ప్రోగ్రామ్స్ అనేది నడుస్తున్నాయి. సంతోషం ఈరోజు, ఎందుకంటే ఇంతకుముందు తను మాట్లాడుతూ సంక్రాంతి శుభాకాంక్ష కూడా చెప్పేసి, ఎందుకంటే సంక్రాంతి పండుగ రోజే మనం ఆ రోజు మీటింగ్ పెట్టుకున్నాం కాబట్టి ఆ మీటింగ్ యొక్క ఫలితం ఈరోజు వచ్చిందని మీకు అందరికీ కూడా గుర్తు చేసింది. చాలా చక్కగా మాట్లాడినామమ్మా. 13 సంవత్సరాల మహిళా సంఘాలతో నీకున్నటువంటి అనుబంధాన్ని, ఏ విధంగా నీ యొక్క దినదిన అభివృద్ధి లోపల మహిళా సంఘాల యొక్క పాత్ర ఏ విధంగా ఉంది, తుంకులగడ్డలో నువ్వు ఏ విధంగా ఒక మహిళగా చాలా కష్టపడి అక్కడ నివాసం ఉంటూ ఏ విధంగా అభివృద్ధిలోకి వచ్చినావని చెప్పి చాలా కృతజ్ఞతా భావంతో, ప్రభుత్వం పైన కృతజ్ఞతా భావంతో మహిళ, మా ఏం పేరమ్మా నీ పేరు? వీరమణి. వీరమణి చాలా చక్కగా మాట్లాడడం జరిగింది. అవును, నేనే ఇప్పించిన మా బ్రిడ్జి. వాస్తవం వాస్తవం, మామూలుగా వెళ్ళి పోతుర్రి, నేనే బ్రిడ్జ్ చేపించి ఆర్టీసీ బస్సు కూడా తీసుకొచ్చి ట్రయల్ రన్ కూడా చేపించినప్పుడు ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి. సంతోషం సంతోషం.
అంగన్వాడీ నుంచి గుడ్లు మాత్రము మా దుంకులగడ్డకి ఎంత మంది నిరుపేదలు ఉన్నారు, అసలు ఏది పట్టించుకోరు సార్ మా గురించి.
చిన్న పిల్లలు ఉండ్రు సారు, ఎట్లాగన్నా చేయండి. తుంగలగడ్డలా చాలా ఉండ్రు పిల్లలు.
అంగన్వాడీ షేపే తండలో ఉన్నారు. మేము పోయి ఏం మాట్లాడినా నీ ఒక్కదేంది, నువ్వు మాట్లాడతావేంది అని మాట్లాడతారు సార్ నా దగ్గర.
ఓకే ఓకే ఓకే, నేను తప్పకుండా దానిపైన యాక్షన్ తీసుకుంటామా, కూర్చోండి తప్పకుండా, షూర్.
పిల్లలు ఇక్కడ నడుస్తుండ్రు, అక్కడ నడుస్తుండ్రు, ఎవరైనా కానీ వాళ్ళ చదువులే చూసుకుంటున్నారు
మేము తండకోలేం సారు.
ఓకే ఓకే, తప్పకుండా అమ్మా, తప్పకుండా.
సార్, మా గురించి ఎవరు పట్టించుకుంటారు?
వీరమణి గారు చాలా చక్కగా అక్కడ అంగన్వాడీల సమస్యల గురించి కూడా చెప్పడం జరిగింది. ఏదైనా సరే చెప్తేనే మన దృష్టికి వస్తుంది కాబట్టి చాలా నిస్సంకోచంగా అరుణ కూడా చాలా బాగా మాట్లాడింది. మన ఆర్పీలు కూడా అందరూ కూడా ప్రభుత్వ కార్యక్రమాలన్నిటి కూడా ప్రజలకు బాగా తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా మీరందరూ ఏంటంటే ఇందిరాగాంధీ గారిని ఆదర్శంగా తీసుకోవాలి. మన దేశానికే మొట్టమొదటి మహిళగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు మహిళా ప్రధానమంత్రిగా ఉండి రోటీ కపడా ఔర్ మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, పేదవాళ్ళ యొక్క కనీస అవసరాన్ని గుర్తించిన ఇందిరమ్మ ఆ రోజు నుంచే పేదవాళ్లకు ఇండ్లు కట్టియాలని, వాళ్ళకు తినడానికి తిండి ఇవ్వాలని, వాళ్ళు కట్టుకోవడానికి బట్ట ఇవ్వాలని ఇందిరమ్మ పేదరిక నిర్మూలన గురించి ఆ రోజు నుంచే పనిచేస్తున్న సందర్భం లోపల ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు రోజు 18 గంటలు కష్టపడి మన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలి. గత ప్రభుత్వం మీకు తెలుసు 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆ అప్పులను చెల్లించకుండా వెళ్ళిపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 లక్షల కోట్ల రూపాయలు మళ్ళీ అప్పు చేసి కేసీఆర్ చేసినటువంటి అప్పులకు కిస్తులు కట్టడం, మిత్తులు కట్టడం చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ఇంకా మేము ఇంకా అనుకున్నంత స్థాయిలో చేయలేకపోతున్నాం. లేకపోతే ఇంకా చేయాలన్న తపన చాలా ఉంది. ముఖ్యమంత్రి గారు ఎక్కడ పోయినా చెప్తుంటారు, మనం ఇండ్లు ఇచ్చినా మహిళల పేరు మీదే ఇవ్వాలి, మహిళల యొక్క ఆత్మ గౌరవాన్ని మనం పెంపొందించాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చెయ్యాలి. ఎందుకంటే అనుకోకుండా ఏదైనా అనుకోని సంఘటన జరిగితే పుట్టినీళ్ళను విడిచి మెట్టినింటికి వచ్చిన ఆ తల్లి ఎక్కడికి పోవాలి? ఇల్లు లేకపోతే ఎవరింటికి పోవాలి? తల్లిగారింటికి పోతే అవమానాలు రావచ్చు, పక్కింటి వాళ్ళు చిన్న చూపు చూడొచ్చు. కాబట్టి మహిళల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయాలంటే 5 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళ వాకిళ్ళ మంచి పక్కా ఇల్లు, చెత్తేసినటువంటి ఇల్లు కట్టియాలి. ఆ ఇల్లు కట్టియడానికి కూడా ఆ డబ్బు 1 లక్ష రూపాయలు అడ్వాన్స్గా మహిళా సంఘాల సభ్యులకు 1 లక్ష రూపాయలు. ఎందుకంటే మనం ఏ ఇల్లు ఇచ్చినా సరే, నాకు 3500 ఇండ్లు ఉన్నాయి ఏడాదికి, ఆ 3500 ఇండ్లు కూడా మహిళా సంఘాల సభ్యులకే ఇస్తున్నాము. ఆ సభ్యులకు 1 లక్ష రూపాయలు అడ్వాన్స్ కూడా ఇచ్చి వాళ్ళు బున్యాద్ తీస్తేనే ఫస్ట్ పేమెంట్ వస్తుంది. కాబట్టి బున్యాద్ తీయడానికి కూడా డబ్బులు ఇప్పిస్తున్నాం. ఆ బున్యాద్ తీయడానికి కూడా కష్టం ఉన్నది కొంతమంది చెంచు సోదరిమణులకు, ఇంకా పేదవాళ్ళకు. దానికి నేను కొంతమందిని హైదరాబాద్కి వెళ్ళి గుత్తేదారులను తోలుకొచ్చి వాళ్ళతోనే ఇల్లు కట్టిస్తున్నా. మా ఊర్లో ఒక ఆమె ఉంటుంది, పేద మహిళ, మైనార్టీ మహిళ, ఆమెకు తాళం చేయించిన, మొత్తం కట్టించి తాళం చేయి ఆమె ఇప్పించిన. ఎందుకంటే ఆమె కట్టుకునే పరిస్థితి లేదు, చాలా పేద ఆమె. కాబట్టి మీకు కూడా నేను మాట ఇస్తున్నా, ఎవరైనా పూర్తిగా పేదవాళ్ళు అయి ఉండి ఆ 1,00,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తే కూడా కట్టలేని పరిస్థితి లోపల ఎవరైనా మహిళా సోదరిమణులు ఎవరైనా ఉంటే ఇక్కడ మా నాయకులంతా కూడా ఉన్నారు. ఇక్కడ రేపు కౌన్సిలర్ ఎన్నికల్లో నిలబడే వాళ్ళు ఉన్నారు, మా టౌన్ అధ్యక్షుడు ఉన్నాడు కృష్ణ, అందరు కూడా సుపరిచితులు సిద్ధాంతి పార్థసారథి పంతులు గారు. మీరు మీ వివరాలు ఇస్తే ఇండ్లు కట్టించే బాధ్యత కూడా ఒక్క రూపాయి లేకుండా, ఒక రూపాయి ఎవరికి ఇవ్వకుండా ఇందిరమ్మను ఆదర్శంగా తీసుకొని మీకందరు కూడా ఇండ్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటా అన్న మాట మీకు అందరు కూడా స్పష్టంగా తెలియజేస్తూ, ఇల్లు ఒకటే కట్టడం కాదు, ఇందిరమ్మ ఎట్లయితే రోటీ కపడా మకాన్ అన్నదో తినడానికి తిండి కూడా, రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇస్తాం. ఆల్రెడీ చాలా వేల రేషన్ కార్డులు మన పరిగి నియోజకవర్గంలో ఇచ్చినాం. ఇంకా ముందు కావాలంటే కూడా మీ సేవలో మీరు అప్లై చేస్తే మళ్ళీ రేషన్ కార్డ్స్ కూడా ఇస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, రేషన్ కార్డు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో 5గురు ఉంటే ఒకరొకరికి ఎన్ని కిలోలు? 5 కిలోలా, 6 కిలోలా? 6 కిలోలు అంటే 30 కిలోలు. ఐదుగురుంటే 6 కిలోలు అంటే 30 కిలోలు సోనా మసూరి బియ్యం. రాష్ట్రంలో గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలే, కేసీఆర్ ఇవ్వలేదు, అక్కడ పక్క రాష్ట్రాల్లో ఎవరు కూడా ఇస్తలేరు బీజేపీ వాళ్ళు. మనమే తెలంగాణ రాష్ట్రంలో 30 కిలోల సోనా మసూరి బియ్యాన్ని ప్రతి రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు మనం ఈరోజు ఇస్తున్నాం. అదే రేషన్ సోనా మసూరే కాకుండా మీకు తెలుసు, 1 కోటి చీరలు మొన్న ముఖ్యమంత్రి గారితో పాటు నేను మీటింగ్లో ఉంటే మహబూబ్ నగర్లో మేము కలిసే మొన్న హెలికాప్టర్లో కూడా హైదరాబాద్ పోయినాం. పోయేటప్పుడు చెప్పినాడు ఏం చెప్పినంటే కోటి చీరలు మీ గురించి బుక్ చేస్తే వాళ్ళు ఇంకా స్టాక్ ఇవ్వలేదు. స్టాక్ ఇచ్చిన తర్వాత మీకు ఒకరొకరికి 2 జతల చీరలు. ఎందుకంటే మన పద్ధతి ఏంటంటే రోటీ, కపడా, మకాన్ ఇవన్నీ కూడా మీకు ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ యొక్క అభిమతం. అవి స్టాక్ రాగానే వాళ్ళు ఇచ్చిన చీరలు కావము, వాళ్ళు ఇచ్చిన మీకు తెలుసు కదా, మనం అడవి పందులకు రానియకుండా కట్టుకుంటుంటిమి. ఆ చీరలు కాదు మనం చీరల కాడ కట్టేటివి, మనం మంచి చీరలు. మొన్న నా సతీమణి వస్తే కూడా ఇక్కడ చీర కట్టుకొని కూర్చుంది నాతో పాటు, చూసారు కదా మీరు, చాలా బాగుంది. ఆ రోజు చీరలు పంచినాం. మన మినిస్టర్స్ కొండ సరుక కానీ, ఐఏఎస్ అధికారులు కానీ అందరూ అవే చీరలు కడుతున్నారు ఇప్పుడు. కాబట్టి మీకు కూడా 2 జతల చీరలు ఇచ్చే బాధ్యత, ఇప్పించే బాధ్యత నాది అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క మహిళలకి ముఖ్యంగా ఇంతకుముందు మన వెంకటయ్య గారు కానీ మన వాళ్ళు పరశురామ్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది, కుటుంబ బాధ్యత అన్నది మీ పైనే ఉంటుంది. మేము పొద్దుగాల లేస్తే పనుల మీదనో వ్యవసాయం పని మీదనో చేను కాడుకో బావి కాడుకో తిరగడానికి పోతుంటాం. కానీ మీరు ఇల్లు నడిపించేది మీరే. ఆ.